నమస్తే అండి. ముందుగా ఆన్టీవీ వీక్షకులందరికీ, ఆన్టీవీ యాజమాన్యానికి ఉదయపూర్వక ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, నేను వేముల విక్రమ్ రెడ్డి, అలా జర్నలిస్ట్ విక్రమ్ రెడ్డి వేముల. నేను ఓల్డ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం జగిత్యాల జిల్లాలోని ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి మండలం జైనా కొస్నూరుపల్లికి చెందినటువంటి ఒక అభ్యుదయ యువ రైతును. నేను 2018 నుండి ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా సాధారణ ఎన్నికలు, ఉప ఎన్నికలు కలుపుకొని 12వసారి నామినేషన్ వేశాను. గతంలో 11 సార్లు పోటీలో ఉన్నాను. ఎక్కడా రిజెక్ట్ కాలేదు, ఎక్కడా నేను నామినేషన్ ఉపసంహరించుకోలేదు, ఎక్కడా కేసుల పాలు కాలేదు. ఇక్కడ మాత్రమే ప్రత్యేకమైనటువంటి అంతర్గతమైనటువంటి మౌలిక ఆదేశాల మేరకు ఆర్ఓ కొంత అమ్ముడు పోయి బాదాం పిస్తాలు తింటూ స్క్రూట్నీ పేరుతోని 2 గంటల వరకు నటించి, నిన్న జరగాల్సిన స్క్రూట్నీ ఈరోజు ఉదయం వరకు, మొన్న మధ్యాహ్నం నామినేషన్లు 3 గంటల వరకు పూర్తి నామినేషన్ అభ్యర్థుల చేతుల్లోకి వెళ్ళి తీసుకోవాల్సింది, మొన్న రాత్రి వరకు అభ్యర్థుల చేతుల్లో అనధికారికంగా నామినేషన్ పత్రాలు ఉండి నిన్న తెల్లవారుజామున వరకు నామినేషన్లు స్వీకరించి రియల్ అప్పీల్స్కి వెళ్ళాల్సి ఉండగా ఇప్పటి వరకు మాకు రిజెక్టెడ్ సర్టిఫై కాపీ అందించకుండా, ఏమన్నంటే పోలీసు వాళ్ళను బటన్ ఒత్తడం, పిలవడం, లిఫ్ట్ చేయడం, ఏమన్నా అంటే కోర్టుకు వెళ్ళండి, కోర్టుకు వెళ్ళేసరికల్లా ఇక్కడ ప్రక్రియ అంతా అయిపోతుంది. ఎందుకు మరి మిగతా వాళ్ళే యాక్సెప్ట్ చేశారు, మీ ఎందుకు రిజెక్ట్ చేశారని మీకు అనుమానం రావచ్చు. నేను 11 సార్లు ఏ విధంగా అయితే ఈ విధంగా నియోజకవర్గ ఎన్నికల అధికారి ధర్మపురి గారికి అని అప్లికేషన్ పెట్టి 2 ఫోటోలు సబ్మిట్ చేస్తే ఇట్లా ఇనిషియల్ వేసి ఈ యొక్క ఎక్స్ట్రాక్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసేయడం జరిగింది. నా 4 సెట్లు పూర్తి యాక్సెప్టెడ్, ఓన్లీ ఏఈఆర్ఓ ఇచ్చిన అథెంటిక్ చెల్లదని రిజెక్ట్ చేశాడు. మరి నాకు 4 సెట్లకు చెక్ లిస్టులు ఇచ్చినావు, ఒక్కొక్క రోజు నామినేషన్ వేసిన ఒక్కొక్క చెక్ లిస్టుకు ఎక్స్ట్రాక్ట్ కాపీ సబ్మిటెడ్ అని పెట్టినావు, ఇది this not sufficient అని పెట్టలే, ఎక్కడ చదువుకోలేదా? నేను ప్రశ్నిస్తే నువ్వు 12 సార్లు పోటీ చేసినావు, నీకు జ్ఞానం లేదా అంటావు. ఒక అభ్యర్థిని జ్ఞానం లేదా అనవచ్చా? సరే నాకు జ్ఞానం లేదు, నువ్వు జ్ఞానం ఉన్న అధికారిగా ఒక నీ సర్వాధికారాలు నీ చేతిలో ఉండి కనీసం టాయిలెట్ ఫెసిలిటీస్ అరేంజ్ చేయలేవు. గోడల పొన్న పోసారు మగవాళ్ళు, ఆడవాళ్ళ పరిస్థితి అయితే వర్ణనాతీతం.
అది పక్క విషయం అనుకో, అది టాయిలెట్స్ విషయం అంటే అది సపరేట్ విషయం. మీ రిజెక్ట్ విషయం మీద మీరు ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు?
నా ప్రధాన కారణం ఏం లేదు, మేము ఎక్కడ విడ్రాలు పెట్టుకోలేదు. వీళ్ళు పోటీలో ఉంటే rule is rule, law is law అని డిమాండ్ చేస్తారు. రెండవది, వీళ్ళు ఏ విధంగా అయినా ఓట్లు చీల్స్తారు. నేను రైతుల తరపున తొలి నామినేషన్, త్రిబుల్ ఆర్ రైతులకు బాసటగా తొలి నామినేషన్ అన్నట్టుగా నా ప్రధాన మీడియా ఆ రోజు తొలి రోజు నన్ను ప్రశ్నించడం వాళ్ళకు జీర్ణం కాలేదు. ఈ 3 అంశాల ప్రాతిపదికన వాళ్ళ అంతర్గతంగా అందినటువంటి ఆదేశాల మేరకు, అంతర్గతంగా అందిన ఆదేశాల మేరకు కుట్రపూరితంగా ఎలక్ట్రోలు దుబ్బాకలో యాక్సెప్ట్ చేస్తారు, 2018 కోరుట్లలో యాక్సెప్ట్ చేస్తారు, 2023 కోరుట్లలో యాక్సెప్ట్ చేస్తారు, హుజురాబాద్లో యాక్సెప్ట్ చేస్తారు, నాగార్జున సాగర్లో యాక్సెప్ట్ చేస్తారు, మునుగోడులో యాక్సెప్ట్ చేస్తారు. అదే ఏఈఆర్ఓ ఇచ్చినటువంటి చెల్లదన్నట్టయితే వాళ్ళు ఎందుకు ఇస్తారు ఆ సర్టిఫికేటు? ఆ 11 ఆ 6 సార్లు అప్పుడున్నటువంటి ఎంఆర్ఓలు, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఎంఆర్ఓలు ఎందుకు ఇష్యూ చేస్తారు? ఆర్ఓలు ఎందుకు కన్సిడర్ చేస్తారు? ఇప్పుడున్న ఎంఆర్ఓ కూడా చెల్లనట్టయితే ఎందుకు ఇస్తాడు?
ఇప్పటి వరకు ఎన్ని ఎన్నికలలో మీరు పోటీ చేశారు? ఎన్ని వీటిలలో మీరు యాక్సెప్ట్ చేశారు?
నేను 12వసారి ఇక్కడ పోటీ చేయడం. ఈ యొక్క దఫా మినహా ప్రతిసారి పోటీలో ఉన్నా ఎక్కడ విడ్రా పెట్టుకోలే, తల దించలే, ఎప్పుడు తల వంచలే. ఇక్కడ మాత్రమే కుట్రపూరితంగా రిజెక్ట్ చేస్తారు. నాది ఎక్కడ కూడా ఒక్క సెట్ కూడా రిజెక్ట్ కాలే. ఇది కూడా మ్యాండేటరీ ఇష్యూ కాదు, కావాలని నా నామినేషన్ సెట్టు
అంటే నీ తదుపరి కార్యాచరణ అంటే ఏ రకంగా ఉంటుంది? అంటే ఎవరికి అప్పీల్ చేస్తావు నాది ఈ రకంగా ఉందని?
ఈరోజు అప్పీల్కి వెళ్ళాల్సింది. రేపు విడ్రాల్ లాస్ట్ డేటు, ఈవినింగ్ కల్లా సింబల్ అలాట్మెంట్ జరుగుతుంది. ఇలా ఏంటంటే ప్రక్రియ ఆటంకం కలిగిస్తే మాకు పోయే అథారిటీ, పై అథారిటీస్ పోయే అవకాశం ఉండదు అన్నంతగా కావాలని ఉద్దేశపూర్వకంగా డీలే చేస్తున్నారు. నాకు రిజెక్ట్ అయినట్టు కారణంతో ఎక్స్ట్రాక్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి, నాకు ఎలక్ట్రల్ ఎక్స్ట్రాక్ట్ సర్టిఫికేట్ ధృవీకరించాలి. ఈ కారణం చేత ధృవీకరించిందా అంటే ఈ కారణం నిజంగానే నా తప్పు జరిగిందా అని నేను ఉన్నతాధికారులకు, హైకోర్టుకు నేను లంచ్ మోడ్ పిటిషను, రిట్ పిటిషను దాఖలు చేసుకోవడానికి నేను ప్రధానంగా ఆర్ఓ అమ్ముడు పోయిండు, అనధికారికంగా ఆదేశాలు అందినాయి, అది ఏ విధంగా ఆధారం పోయిండో నేను ఒక సామాన్యంగా చేయలేను.
అంటే ప్రధానంగా ఎవరి మీద ఆరోపణ చేస్తున్నావు?
ఆరోపణ ఇచ్చి తప్పుకోవచ్చని మీరు అనొచ్చు. ఆరోపణ ఇచ్చి తప్పుకోకపోతే గతంలో ఆ 5గురు అధికారులు నా దగ్గర అమ్ముడు పోయారా? మరి వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేశారు? ఆ గతంలో 5గురు కన్సర్న్.
ఫైనల్గా నువ్వేం చెప్పదలుచుకున్నావు?
నేను ఫైనల్గా ఒకటే అప్పీల్ చేస్తాను ప్రజాస్వామిక వాదులకి సందర్భంగా, ప్రజాస్వామ్యం కూనిగా అవుతుందని మేము ఓడిపోతామని తెలిసి కూడా పోటీ చేస్తూ ఉన్నాం. ఆ ఆకలి దప్పికలు మారి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మేము పోటీ చేస్తూ ఉంటే ఈరోజు ప్రజాస్వామిక వాదులను తొక్కేయాలన్న ఉద్దేశంతో కొత్త నిబంధనలు ఎన్నికల హ్యాండ్ బుక్లో ఎక్కడ కూడా కనిపించదు ఎక్స్ట్రాక్ట్ సర్టిఫికేట్ ఏఈఆర్ఓ ఇస్తే చెల్లదని కొత్త నిబంధనలు. ఎందుకంటే నా విచక్షణ అధికారం నాకు ఉంది, నువ్వేమన్నా అంటే కోర్టుకు, నేనేం చేయ, నా ఇష్టం, ఇక్కడ నేను షాడో అన్న పేరు.
మీ పేరు, మీ ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వేముల విక్రమ్ రెడ్డి, అలాగే జర్నలిస్ట్ విక్రమ్ రెడ్డి వేముల. నేను జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం నుంచి వచ్చాను. నేను ఒక అభ్యుదయ యువ రైతును. నేను ఏ పార్టీకి అనుబంధం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. ఒక ప్రజాస్వామిక హక్కుల కోసం రైతాంగం తరఫున 2018 నుంచి నిరవధికంగా ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పోటీ చేశాను.
రైట్, మొత్తానికి వేముల విక్రమ్ రెడ్డి నామినేషన్ అనేది కేవలం ఆర్ఓ తప్పిదం వల్ల జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమని తప్పకుండా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి నామినేషన్ని రిజెక్ట్ చేయడం ఇది సరైన పద్ధతి కాదని తెలుపుతున్నారు. పై అధికారులకు కూడా ఫిర్యాదు చేసి తమ అభ్యర్థిత్వాన్ని కూడా మరోసారి వేడుకునే అవకాశం ఉంటుంది అని వారు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ చూద్దాం మరి వేముల విక్రమ్ రెడ్డి గారి పరిస్థితి ఏ దార అనేది తేల్చుకొని ఉన్నది.